జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం రాహు ఏ స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు అనేది తెలుసుకుందాం. రాహు లగ్నంలో గిట్లా రాహు ఉన్నట్టయితే, లగ్నంలో రాహు ఉన్నట్టయితే జాతకునికి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఎక్కువ ఆలోచనలు ఉంటాయి. జాతకునికి అత్యాశ అనేది చాలా ఉంటుంది. విపరీతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాడు. ఆలోచనకు దానికి అమలు చేయుటలో సంబంధాలు లేకుండుట, అంటే ఆలోచించేటువంటి దానికి సంబంధం ఏ పని చేసినా కానీ ఉండదు. ఆలోచించేది ఒకటి, చేసే పని ఒకటి. సహాయ గుణం ఉంటుంది. ఎవరిని చూసినా కానీ బోల్తా పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖం మీద మచ్చలు కూడా ఉంటాయి. ధైర్య సాహసాలను ప్రచురిస్తాడు. ధైర్య సాహసాలు చాలా ఉంటాయి. జాతకునికి వైదవ్య అవకాశం కూడా ఉంటుంది. లగ్నంలో గిట్ల రాహు ఉన్నట్టయితే వైదవ్యం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ లగ్నంలో రాహు ఉన్నట్టయితే ఈ ఫలితాలన్నీ కూడా ఉంటాయి. అయోమయ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇక లగ్నం నుంచి రెండవ ఇంటిలో రాహు ఉన్నట్టయితే అబద్ధాలుంటాయి. అబద్ధాలు చెప్పేవారు అని చెప్పి అనవచ్చు. కుటుంబంలో మాయ మాటలు ఎక్కువగా ఉంటుంది. మాయ అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అక్రమ ధన సంపాదన ఉంటుంది. వ్యాపార ఇబ్బందులు కూడా ఉంటాయి. సంపాదన ఎంత, అది ఏమైనది అని అర్థం కాకపోవుట అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ లగ్నం నుంచి రాహు రెండో స్థానంలో ఉంటే అబద్ధాలు చెప్పేవారుగా ఉంటారు. కుటుంబంలో కూడా మాయ ఉంటుంది. అంటే వాళ్ళకి నచ్చినట్టుగానే ఉంటుండు అని అనుకుంటాం, కానీ ఆయన చేసే పనులు వేరుగా ఉంటాయి. అక్రమ సంపాదన ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక అక్రమ దంద వల్ల సంపాదన సంపాదించే అవకాశం ఉంటుంది. అలా సంపాదించిన డబ్బైనా కానీ సరిగ్గా ఉంటుందా అంటే అది ఎటు ఖర్చు అవుతుందో తెలియకుండా ఉంటుంది. ఎక్కువ శాతం కూడా ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఇక లగ్నం నుంచి రాహు మూడవ ఇంటిలో ఉన్నట్టయితే క్రీడాకారుడుగా అవుతాడు, ధనవంతుడని చెప్పవచ్చు. సాహసాలు ఎక్కువగా చూపెడుతూ ఉంటాడు. చిన్నవారికి వైదవ్య అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్లకు వైదవ్యం సంభవించేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా క్రీడాకారులకు ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ధనవంతుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏ పనికైనా కానీ సాహసంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పోటీతత్వం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఇక నాలుగవ ఇంటి లోపల రాహు ఉన్నట్టయితే తల్లికి వైదవ్యం ఉంటుంది. బహుభాషగా కోవిదులు ఉంటాయి. బహుభాష ఏ భాషలోనైనా కానీ మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. తల్లికి కష్టాలు సంభవిస్తూ ఉంటాయి. విద్యలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. నాలుగవ ఇంటిలో రాహు ఉన్నట్టయితే తల్లికి వైరవ్యం ఉంటుంది. అలాగే వీళ్ళ తల్లికి కష్టాలు కూడా ఉంటాయి. విద్యలో అనేకమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఐదవ ఇంటి లోపల రాహు ఉన్నట్టయితే గర్భస్రావం ఉంటుంది. అంటే అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. విచ్ఛిన్నం అయినటువంటి అవకాశాలు అంటే గర్భం విచ్ఛిన్నమయ్యే అవకాశాలు ఉంటాయి. ఏదో కారణం వల్ల గర్భం అనేది పోతుంది. క్రూర స్వభావం కలిగి ఉంటారు. భ్రమలో జీవిస్తూ ఉంటారు. ఏదో ఒక భ్రమ లోపలనే వీళ్ళు బతుకు జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక లగ్నం నుంచి ఆరవ ఇంటిలో రాహు ఉన్నట్టయితే శత్రురహితుడు. ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు రోగ నిర్ధారణ అంత సులువుగా దొరకదు. ఆరోగ్యంలో సమస్యలు ఏమైనా వచ్చినట్టయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్ని చెకప్లు చేసినా కానీ వచ్చినటువంటి రోగం ఏమిటో అది బయటపడదు. తొందరగా బయటపడేటువంటి అవకాశాలు ఉండవు. చాలా ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అది అధిక బంధువర్గం కలవారు, ఎక్కువ బంధువులు కలిగి ఉంటారు. కర్కోటకమైన అధిక మధుపాన ప్రియుడు. కర్కోటకం అంటే ఎక్కువగా మందు తాగేటువంటి వారు. దాని వలన ఆరోగ్య సమస్యలు సంభవించేటి అవకాశం ఉంటుంది. ఈ లగ్నం నుంచి ఆరవ స్థానంలో ఉంటే వచ్చినటువంటి రోగము ఏదైతే ఉంటుందో అది తొందరగా దొరకదు. ఎక్కువ బంధువులు కలిగి ఉంటారు. ఎక్కువ మద్యం సేవిస్తూ ఉంటారు. అంటే మద్యపానీయాలకు ఎక్కువగా బానిస అయి ఉంటారు. దానివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఏడవ ఇంటిలో రాహు ఉన్నట్టయితే జీవిత భాగస్వామికి వైరవ్యం కలుగుతుంది. అధిక భోజన ప్రియత్వం కలిగి ఉంటారు. ఎక్కువగా ఆకలి కలిగి ఉంటారు. సంకుచిత మనస్తత్వం ఉంటుంది. సంకుచిత మనస్తత్వం అంటే లోపల ఒకటి బయట ఒకటి, ఏది కరెక్ట్గా మాట్లాడలేక ఉంటారు. ఏదైనా మాట్లాడితే మనం అనుకుంటారు అనేటువంటి సంకుచితం కలిగి ఉంటారు. మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కలత్రానికి ఆరోగ్య సమస్యలు, కలత్రానికి అంటే భార్యాభర్తల మధ్య ఆరోగ్య సమస్యలు సంభవిస్తూ ఉంటాయి. వ్యాపార భాగస్వామి వలన మోసపోవుటకు అవకాశం ఉంటుంది. వ్యాపార భాగస్వామి ఎవరైతే ఉంటారో ఏదైనా కానీ పార్ట్నర్షిప్లో గిట్లా బిజినెస్ చేసినా, లేకపోతే ఏదైనా వ్యాపారం చేసినా, ఏదైనా పార్ట్నర్షిప్లో చేసినట్టయితే వారు మోసం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. లగ్నం నుంచి 7వ స్థానంలో రాహు ఉన్నట్టయితే వీరు పార్ట్నర్షిప్ వల్ల మోసం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక లగ్నం నుంచి 8వ ఇంట్లో రాహు ఉన్నట్టయితే పోట్లాడే గుణం ఉంటుంది. గొడవలు, ఎప్పుడు గొడవలు, పోట్లాడాలా అనేటువంటి తత్వం కలిగి ఉంటారు. సంకుచితమైనటువంటి మనస్తత్వం, సేమ్ ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటిది ఆలోచన, ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మానసిక అనారోగ్యం కలిగి ఉంటారు. మానసికమైనటువంటి అనారోగ్యము కలిగి ఉంటారు. ఏదో ఆలోచనల వల్ల రోగాలు వస్తూ ఉంటాయి. ఆకలి అవుతుంది కానీ అన్నం తినబుద్ధి కాదు, అట్లాంటి తత్వం కలిగి ఉంటారు. రహస్య క్రీడలతో నైపుణ్యత ఉంటుంది. ఎదుటివారి విషయాలను కనుగుటలో దిట్ట, అంటే ఎదుటివారు ఏమనుకుంటుర్రు, వీళ్ళ మనసులో ఏమున్నది, ఏం ఆలోచిస్తుర్రు అని చూసేటువంటి దాని లోపల, ఆలోచించే దాని లోపల వీళ్ళు దిట్టగా ఉంటారు. వేరే వారి గురించి ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటారు. జ్యోతిష్కులకు రహస్య విభాగంలో పనిచేయు వారికి మంచిది. జ్యోతిష్యం చెప్పేటువంటి వారికి రహస్య విభాగం ఏదైనా కానీ సీక్రెట్గా పనిచేసేటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్లకు ఇది బాగా పనిచేస్తుంది. ఇక రాహు 9వ ఇంటిలో ఉన్నట్టయితే తండ్రికి ఇబ్బందులు ఉంటాయి, తండ్రికి వైదవ్యం ఉంటుంది, పిరికితనం ఉంటుంది, భాగ్యము అయోమయ స్థితి, భాగ్యం అంతా కూడా అయోమయ స్థితిలో ఉంటారు. విదేశాల్లో స్థిర నివాసం కలిగి ఉంటారు. ఈ 9వ స్థానంలో రాహు ఉంటే తండ్రికి ఇబ్బందులు కలుగుతాయి, తండ్రికి వైదవ్యం కలుగుతుంది, పిరికితనం కలవారని చెప్పవచ్చు, అయోమయ పరిస్థితిలో ఉంటారు. కానీ విదేశాలకు వెళ్ళినట్టయితే అక్కడ స్థిర నివాసం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ బాగా సెటిల్ అవుతారు వీళ్ళు. ఇక లగ్నం నుంచి 10వ స్థానంలో రాహు ఉన్నట్టయితే వృత్తిలో అయోమయ పరిస్థితి ఉంటుంది. వృత్తి లోపల చేసే పని లోపల అయోమయంగా ఉంటుంది. మనం ఎంత కరెక్ట్గా చేసినా కానీ అది కరెక్ట్గా లేదన్నట్టుగా ఉంటుంది. మనం ముందుకు వెళ్ళాలన్నా కానీ ఎవరో ఒకరు ఆటంకాలు, ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉంటారు. అయోమయ పరిస్థితి ఉంటుంది. కవి కావచ్చు, మరియు రచయిత కావచ్చు, యాత్రికుడు, పితృదోషమునకు అవకాశం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రాహు గిట్ల 10వ స్థానంలో ఉన్నట్టయితే పితృదోషాలకు అవకాశం ఉంటూ ఉంటుంది. ఇలా ఈ రాహు గిట్ల 10వ స్థానంలో ఎవరికైనా ఉన్నట్టయితే వారు అమావాస్య నాడు ఒక బ్రాహ్మణునికి భోజనాలు పెట్టినట్టయితే ఈ పితృదోషం అనేటువంటిది తొలగేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే లగ్నం నుంచి 11వ స్థానంలో రాహు ఉన్నట్టయితే సమాజంలో గౌరవ మర్యాదలుంటాయి, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ధన సంపాదన కలిగి ఉంటారు. 11లో గిట్ల రాహు ఉన్నట్టయితే సమాజంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. అలాగే అనుకున్న దానికంటే ఎక్కువగా ధనం వస్తుంది, ఆకస్మికంగా వస్తుంది. ఎట్లా వస్తుందో తెలియదు కానీ డబ్బులు వస్తూ ఉంటాయి, ఆకస్మికంగా వస్తూ ఉంటుంది. అట్లాంటి తత్వాలు కలిగి ఉంటారు. ఇక లగ్నం నుంచి 12వ ఇంట్లో రాహు ఉన్నట్టయితే తాత్విక చింతన, నేత్ర వ్యాధులుంటాయి, సుదూర ప్రాంతము పర్యటన ఉంటుంది, కుటుంబం నుండి విడిగా ఉండుట, జైలు జీవితంలకు ఆరోగ్యశాలలో ఐసీలలో చేర్చే అవకాశం ఉంటారు. ఈ 12వ ఇంట్లో రాహు ఉన్నట్టయితే తాత్విక చింతన ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యాలనే ఆలోచన ఉంటుంది, చింతనలు మనస్సు లోపల ఎప్పుడు భయం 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 భయంగా ఉంటుంది. నేత్ర వ్యాధి కూడా ఉంటుంది, కళ్ళు మండడం, కళ్ళద్దాలు రావడానికి కూడా ఇది అవకాశం ఉంటుంది. సుదూర ప్రాంత పర్యటన, ఏదైనా కానీ సుదూర ప్రాంతాల్లో పర్యటన ఎక్కువగా శాతము వేరే దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పర్యటించాలి, చూసి రావాలి అనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే కుటుంబం నుండి దూరంగా ఉండడం, కుటుంబం నుంచి విడిగా ఇంట్లో ఉన్నా కానీ ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా జీవితాన్ని గడిపేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళు ఈ 12వ ఇంట్లో రాహు ఉన్నట్టయితే జైలు జీవితానికి పాసిబుల్ ఉంటుంది. అంటే ఏదో ఒక విషయంలో జైల్లో ఉండడం కానీ, లేదా జైల్లో ఉండలేకపోయినప్పటికీ ఏదో ఒక అనారోగ్య పరిస్థితి వల్ల ఐసీలో ఉండడం. ఐసీలో ఉన్నట్టయితే ఎవరిని పోనీయరు కదా అక్కడికి, అట్లా ఐసీలో ఉండడం అంటే ఒంటరి జీవితానికి కారణమైనటువంటిది ఇది. దీనికి పరిహారం ఏం చేసుకోవాలి అంటే దుర్గా అమ్మవారికి మంచిగా పూజలు చేసుకొని దుర్గా అమ్మవారి దగ్గర ఒక రాగి కడియం పెట్టి, మగవారైతే ఒక రాగి కడియం పెట్టి ఆ రాగి కడియాన్ని దుర్గా అమ్మవారు ప్రతిమ ఉండేటట్టుగా రాగి కడియం చేయించుకొని ఆ రాగి కడియాన్ని మనం ఆ అబ్బాయికి వేసినట్టయితే వారు మంచిగా ఇలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. దుర్గా అమ్మవారికి ఎక్కువగా పూజలు చేసుకోవాలి. ఇక ఆడవాళ్ళైతే ఒక 2 బంగారు గాజులు చేయించుకొని చేతుకు వేయించుకోవాలి. వేయించుకున్నట్టయితే అది కూడా బంగారు గాజులు దుర్గా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకొని తర్వాత ఈ ఆడవారికి ఈ బంగారు గాజులు వేసినట్టయితే వీళ్ళకి ఇలాంటి బాధలు తప్పుతాయి. కాబట్టి ఈ రాహు వల్ల ఇన్ని ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఎవరికి ఈ రాహు ఉన్నా కానీ వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే దుర్గా అమ్మవారిని పట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.
నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయమనండి. ఇంకా నేను మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ.